బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 2 BHK ఇండ్ల నిర్మాణం చేపట్టినరో అది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకురావడం జరిగింది. ఇక దానికి సంబంధించి డబుల్ బెడ్రూమ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలామందికి కూడా గత ప్రభుత్వంలోనే ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఇల్లు కట్టుకున్న వారికి 5 లక్షల రూపాయలు ఇస్తామని బేస్మెంట్ లేపిన తర్వాత 1 లక్ష రూపాయలు, తర్వాత మరో లక్ష, తర్వాత 2 లక్షలు, తర్వాత ఇంకో లక్ష, ఈ రకంగా స్టెప్ల వారీగా ఇస్తూ ఉంటే ఆ 5 లక్షలు కూడా పెట్టుకొని కట్టుకునేటువంటి పేదోడు అసలు ఫస్ట్ అయితే 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఆ లక్ష కూడా పెట్టడానికి పేదోడి దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి. ఇక కేసీఆర్ తీసుకొచ్చినటువంటి పథకమే బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఇల్లు నిర్మించి పేదోడి చేతిలో తాళపు చేయి పెట్టడం. ఇవాళ అట్లా కాకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ప్రజల్ని మొత్తం నానా తంటాలుగా కష్టపెడతా ఉన్నది. ఎందుకంటే అది కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఉన్నోడికే రావడం, లేనోడు కట్టుకునేటువంటి సిచ్యువేషన్ లేకపోవడం. ఇప్పుడు వాళ్ళు 5 లక్షలు ఇస్తే పేదోడు కూడా ఒక 5 లక్షల రూపాయలు కలిపితే కానీ ఆ ఇల్లు నిర్మాణం చేపట్టడం చాలా కష్టం. ఇక అట్లాంటి పరిస్థితుల్లో ఇంకొక విషయం ఏంటంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ నిర్మించినటువంటి ఇండ్లలో మరి అప్పుడు పట్టాలు పంచిరు కదా, మరి వాళ్ళే ఉంటున్నారా, ఇంకెవరికైనా కిరాయికి ఇచ్చినారా, లేదంటే అమ్ముకొని పోయినారా, ఇగో ఇట్లాంటి దాని మీద ఇవాళ ప్రభుత్వం ఫోకస్ పెట్టిందట. ఈ ప్రభుత్వం ఏది రేవంత్ రెడ్డి సర్కారు ఉన్న పని చేసుకుంటూ పోనాయా అంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి కథనాల గురించి ఇగో ఈ ప్రయత్నాలు ఉంటాయి ఈయన అన్నీ. 2 పడక గదుల ఇళ్లలోనే ఉంటున్నారా, ఇచ్చిన తర్వాత ఉండకుండా ఎటైనా పోతారా మరి? హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ యాప్లో మొత్తానికి తనిఖీలు చేపడతారంట. 2 ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా విజయవంతమైంది. అట్లాగే త్వరలో రాష్ట్రమంతటా కూడా అమలుకు నిర్ణయం చేపట్టబోతున్నారట. మరి వాళ్ళే ఉంటున్నారా లేదా ఇంకా ఎవరైనా నివసిస్తున్నారా అనే దానిపైన మొత్తానికైతే తనిఖీలు చేస్తారంట. రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి 2 పడకల గదుల ఇళ్లల్లో లబ్ధిదారులు ఉంటున్నారా లేదా ఇతరులకు అద్దెకు ఇచ్చారా, వేరే వాళ్లకు అనధికారికంగా విక్రయించారా, ఇక లీజు ఇతర అవసరాలకు ఈ గృహాలను కేటాయించారా తదితర అంశాలపైన ప్రభుత్వం తనిఖీలకు సిద్ధమైంది. ఇందుకోసం గృహ నిర్మాణ శాఖ హౌసింగ్ కాలనీస్ ఇక ఇన్స్పెక్షన్ మొబైల్ యాప్ను కూడా తీసుకొచ్చింది. గత ప్రభుత్వం లబ్ధిదారులకు కేటాయించినటువంటి ఇళ్లకు సిబ్బంది వెళ్ళి ఈ యాప్ ద్వారా విచారణ చేపట్టనున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా పట్టణాల్లో బ్లాక్ విధానంలో నిర్మించి లబ్ధిదారులకు కేటాయించేటువంటి ఇళ్లకు ఇది వర్తిస్తుంది. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఇక బోడుప్పల్, చెంగిచెర్లలో నిర్మించినటువంటి 2 పడకల గదుల ఇళ్ల వద్ద ప్రయోగాత్మకంగా housing colonies inspection mobile app ద్వారా తనిఖీలు నిర్వహించారు. ఇక బోడుప్పల్లోని 74, చెంగిచెర్లలోని 39 ఇళ్లకు సిబ్బంది వెళ్లి లబ్ధిదారులు ఇంటిలోనే ఉంటున్నారా లేదా వివరాలను నమోదు చేశారు. ఈ రెండు ప్రాంతాల్లో యాప్ తనిఖీలు విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి ఈ తరహాలో విచారించడానికి కూడా అధికార యంత్రాంగం సిద్ధమవుతోంది. ఇది బాగానే ఉన్నది, ఇది బ్రహ్మాండంగానే చేస్తూ ఉన్నారు. కానీ మీరిచ్చే ఇందిరమ్మ ఇల్లు అవి అయితే ఫస్ట్ పూర్తి చేయాలి. అవి పూర్తి చేయకుండా మళ్ళీ ఇంట్లో పెద్ద పంచాయతీ, ఇప్పుడు దీంట్లో పంచాయతీ పుట్టిస్తారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు పక్కకు పోయింది, ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్లో పంచాయతీ పుట్టించే ఆలోచన ఇది రేవంత్ రెడ్డిది ఈ ఆలోచన. గత ప్రభుత్వ హయాంలో 2.36 లక్షల 2 పడకల గదుల ఇళ్లను మంజూరు చేశారు. ఇందులో 1.58 లక్షల ఇళ్ల నిర్మాణాలను కూడా పూర్తి చేసి 1.36 లక్షల మందికి గృహాలను కేటాయించారు. ఇక గ్రేటర్ హైదరాబాద్తో పాటు రాష్ట్రంలో పలు చోట్ల కూడా కేటాయించినటువంటి ఇళ్లలో లబ్ధిదారులు ఉండటం లేదని కూడా జిల్లాల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. పలు చోట్ల సొంత ఇల్లు ఉన్నవారికి కూడా 2 పడకల గదుల ఇళ్లను కేటాయించారని కూడా వీటిని కిరాయికి ఇచ్చి లబ్ధిదారులు సొంత ఇళ్లలో ఉంటున్నారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. వీటిపై యాప్ ద్వారా తనిఖీ చేయడానికి కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జిహెచ్ఎంసీ సిబ్బంది, జిల్లాలో రెవెన్యూ లేదా పంచాయతీ సిబ్బంది సర్వే బాధ్యతలను కూడా అప్పగించనున్నారు. ఇది చాలా బ్రహ్మాండమైనటువంటి పనే. ఎందుకంటే వాస్తవానికి నిజమే, కొంతమందికి ఇండ్లు వచ్చి ఇల్లు ఉన్న వాళ్ళకు కూడా మళ్ళీ ఇల్లు వస్తే వాళ్ళు అమ్ముకోవడము, లేదంటే ఇంకెవరినైనా కిరాయికి పెట్టి వాళ్ళు వాళ్ళ సొంత ఇంట్లో ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం వాస్తవానికి ఎంక్వైరీ చేయాల్సిందే. ఇక హౌసింగ్ కాలనీస్ ఇన్స్పెక్షన్ సిబ్బంది ప్రతి లబ్ధిదారుడి ఇంటికి వెళ్తారు. అక్కడ లబ్ధిదారులు ఉన్నారా లేదా వంటి వివరాలను కూడా మొబైల్ యాప్లో నమోదు చేస్తారు. ఇంటికి తాళం వేసి ఉంటే ఇక ఎన్ని రోజుల నుంచి అలా ఉందో తెలుసుకుంటారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు తీస్తారు. ఆ ఇంటిలో ఎవరుంటున్నారు, లబ్ధిదారుడు ఉంటే పేరు, కుటుంబ సభ్యుల పేర్లు, ఆధార్ వివరాలను యాప్లో నమోదు చేస్తారు. వారికి కేటాయించిన ఇంటి పట్టాను పరిశీలిస్తారు. ఆ ఇంట్లో ఇక ఇతరులు కూడా కిరాయికి ఉంటే వారి వివరాలు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారో సమాచారాన్ని కూడా తీసుకుంటారు. ఇక కేటాయించిన ఇళ్లలో లబ్ధిదారులు లేకపోతే వారికి నోటీసులు ఇస్తారు. వారి నుంచి వచ్చే సమాధానాన్ని బట్టి తదుపరి చర్యలకు కూడా అధికారులు సిద్ధమవుతారు. ఇది మొత్తానికైతే ఇది బాగానే ఉన్నదిలే. ఎందుకంటే చాలామందికి కూడా ఇండ్లు పంచిండ్రు. ఇండ్లు పంచితే వాళ్ళు ఉండకుండా ఆ ఇండ్లను ఎవరికో కిరాయికి ఇచ్చి వాళ్ళ సొంత ఇంట్లో పోయి ఉండడము, అమ్ముకోవడము, ఒక్కొక్కరికి రెండు రెండు కూడా ఇండ్లు వచ్చినాయి అని పుకార్లు అయితే ఉన్నాయి. మరి పుకార్లా అవి నిజాలా అనేది చూడాలి. ఎవరైతేనేమి, ఏ ప్రభుత్వం అయితేంది, అన్యాయం అన్యాయమే. వాస్తవానికి ఇది బ్రహ్మాండమైనటువంటి పని. రెండు పడకల ఇండ్లకు సంబంధించి తనిఖీ చేయడం బ్రహ్మాండమైనటువంటి పని. అసలైన లబ్ధిదారుడికి ఇల్లు అందకుండా ఇల్లున్నోనికి ఇల్లు ఇవ్వడం, ధనవంతునికి ఇల్లు ఇవ్వడం, ఆడు కూడా అందులో ఉండకుండా దాన్ని కిరాయికి ఇచ్చి వాడి సొంత ఇంట్లో వాడు ఉండటం, వీడి కిరాయికి ఇవ్వడము, ఇవి ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి.